హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు ఈ కొత్త రెసిపీ ఏంటంటే పచ్చిరొయ్యలు పాలకూర కర్రీలో నేను తెలగపిండి వేసి వండాను అనమాట. చాలా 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 సూపర్గా కర్రీ అయితే వచ్చింది. ఇప్పుడు ఈ కర్రీని నేనేం చేస్తున్నానంటే ఇక్కడ టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ చేసి మీకు చెప్తాను రివ్యూ. చాలా బాగా వచ్చిందండి. ఒక డిఫరెంట్ కాంబినేషన్ అన్నట్టు సూపర్గా ఉంది. పచ్చిరొయ్యలతోటి ఆ పచ్చిరొయ్యల టేస్ట్ ఏదైతే ఉందో తెలగపిండిలో ఎలాగా ఉంటుందో ఉంది. దాంతోపాటుగా మనం పాలకూర ఏదైతే ఈ కాంబినేషన్లో వేయమో అది వేసాం కాబట్టి ఆ పాలకూర యొక్క టేస్ట్ కూడా దాంట్లో కలిసిపోయి ఒక కొత్త డిఫరెంట్ టేస్ట్ అయితే చాలా చాలా ఉంది. కనుక ఈ వీడియో వచ్చేసి చాలా బాగా వచ్చింది కర్రీ వీడియో. చివరి వరకు వీడియో చూడండి. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎందుకంటే ఇప్పుడు నేను వంటకి వాడబోతున్న ఏదైతే ఐటమ్స్ ఉన్నాయో అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇవ్వండి, మెయిన్ మనం పాలకూరతో వండుతున్నాం ఈరోజు. మనం పాలకూర పచ్చిరొయ్యలండి. ఇవ్వండి, ఇది పాలకూర, ఆ తర్వాత ఇవి వచ్చేసి పచ్చిరొయ్యలు. దీంట్లో నేను ఏం చేస్తున్నానంటే ఇదిగోండి, ఇదేమో తెలగపిండి అనమాట. తెలగపిండి వేసి ఈ పాలకూర పచ్చిరొయ్యల కర్రీ ఏదైతే ఉందో అది వండుతున్నాను. వెరైటీగా ఉండడం గురించి అనేసి ఈ కాంబినేషను నేను ఇక్కడ వంట మీకు చేసి చూపెట్టబోతున్నాను. ఎందుకంటే ఈ రేర్ కాంబినేషన్, ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో మేబీ ఇప్పటి వరకు ఎవరు చేసి ఉండకపోవచ్చు. అయితే నేను చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా చేసుకుంటే ఎలా ఉంటుంది అనేది నాకు తెలుస్తుంది. ప్లస్ ఈ విధంగా చేసుకుంటే ఎలా ఉంటుంది అనేది మీరు కూడా చేసి చూసుకోవడానికి ఈ వీడియో అయితే మీకు పనిచేస్తుంది. అంటే ఇక్కడ ఉల్లిపాయలు చాప్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక టమాటాని అయితే తీసుకున్నాను నేను. అలాగే ఇక్కడ ఈ ఐటమ్స్ కూడా నేను దీంట్లో వాడతాను. ఏదైతే నేను ఇప్పుడు ప్యాన్లో వేసుకుంటూ వంట చేస్తూ ముందుకెళ్తానో అవన్నీ కూడా క్వాంటిటీ పరంగా వేసుకుంటూ ముందుకెళ్తాను. అలాగే ఏది ఎంత అనేది కూడా స్క్రీన్ మీద రాస్తాను.
ఇదిగోండి, ఇప్పుడు నేను వంట స్టార్ట్ చేస్తున్నాను. దీనికి ఒక ప్యాన్ అయితే ఇక్కడ స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. ఇదిగోండి, ప్యాన్ వేడెక్కిన తర్వాత దాంట్లో నేను ఆయిల్ వేస్తాను. ఇప్పుడు ఇదిగోండి, దీనికి నేను ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఒక 50 గ్రాముల ఆయిల్ సుమారు ఇక్కడ నేను వేస్తున్నాను. ఒక 50 గ్రాములు సరిపోతుంది. మనం చేస్తున్నది చిన్న కూర కాబట్టి ఈ విధంగా ఒక 50 గ్రామ్స్ ఆయిల్ అయితే ఇక్కడ నేను వేసాను. ఇదిగోండి, ఆయిల్ వేడెక్కింది. అందులో నేను ముందుగా ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఉల్లిపాయలు వేడెక్కుతున్న ఉల్లిపాయలు త్వరగా అవడానికి కాస్త ఉప్పు వేసుకుంటున్నాను. ఇక్కడ ఉప్పు కాస్త తక్కువే వేసుకోండి, ఎందుకంటే మనం వండుతున్నది పాలకూర కాబట్టి పాలకూర కాస్త ఉప్పుగా ఉంటుంది కనుక ఉప్పు కాస్త తక్కువ వేసుకుని అవసరమైతే తర్వాత చూసి వేసుకుందాము. చూడండి, ఇక్కడ ఉల్లిపాయలు వచ్చేసి కాస్త అయినాయి. ఈ మూమెంట్లోనే పచ్చిమిర్చి ఇదిగోండి వేసేస్తున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి కూడా మీకు కారం ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. నేను కాస్త కారం తక్కువ తింటాం మేము కాబట్టి కొద్దిగానే వేసాను. ఒకటి ఉల్లిపాయలు సుమారు అవ్వడానికి దగ్గర దగ్గరగా ఉన్నాయి. ఈ మూమెంట్లో నేను దీంట్లో ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇక్కడ నేను వాడుతున్నాను దీనికి. ఆ తర్వాత ఇందులో ఇదిగోండి టమాటా వేస్తున్నాను చూడండి ఇక్కడ. ఈ టమాటా అయిన వెంటనే నేను ఇందులో నెక్స్ట్ ఇదిగోండి పసుపు వేస్తున్నాను ఇక్కడ చూడండి, ఇది పసుపు. ఆ తర్వాత ఇదిగోండి ఇది ధనియా పొడి, ఇదిగోండి ధనియా పొడి. ఆ తర్వాత జీలకర్ర పొడి అండి. ధనియా పొడి ఎంత వేసుకున్నాను దాంట్లో సగం నేను ఇక్కడ జీలకర్ర పొడిని అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి కారం, ఇదిగోండి 1 టేబుల్ స్పూన్ దగ్గర దగ్గరగా కారం కూడా వేశాను. ఇప్పుడు ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే పచ్చి రొయ్యలు ఏదైతే ఉన్నాయో అవి మనం వండుకుంటున్న కర్రీ పచ్చి రొయ్యల కర్రీ కదా, ఇదిగో పచ్చి రొయ్యలు వేస్తున్నాను. అయితే పచ్చి రొయ్యలు ఫస్ట్ ఆయిల్లో వేసేస్తారు అందరూ. అట్లా కాకుండా ఇలా వేసుకుంటే కాస్త టెండరీగా ఉంటాయన్నమాట. ఆయిల్లో వేస్తే పైన కాస్త గట్టిపడిపోతాయి, ఆయిల్లో ఫ్రై అయిపోయి. అట్లా కాకుండా ఇలా వేసుకుంటే మెత్తగా ఉంటాయన్నమాట. మనం తింటున్నప్పుడు పైన ఇదవ్వకుండా. అలాగే ఇదిగోండి కింద ఇప్పుడు అంటుకుంటుంది కదా, ఈ మూమెంట్లో కాస్త పెరుగు వేస్తున్నాను చూడండి ఇక్కడ పెరుగు. ఇదిగోండి పాలకూర ఇది కూడా వేసేస్తున్నాను. అంటే పాలకూరలో కాస్త వాటర్ ఉంటుంది కాబట్టి నేను ఇంకా వాటర్ వేయలేదు. ఇది కాస్త మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ వేస్తాను. ఇదిగోండి పాలకూర ఏదైతే ఉందో అది మగ్గుతుంది ఇక్కడ. వీలైనంత వరకు ఈ కర్రీ డ్రైగా ఉండేటట్టే చూసుకోండి, వాటర్ లేకుండా డ్రైగా చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఈ పాలకూర మగ్గడానికి దీనిపై కాస్త మూత వేసుకుంటున్నాను ఇక్కడ ఒక 2 మినిట్స్.
ఓకే అండి, 2 మినిట్స్ అయింది. మన పాలకూర ఏదైతే ఉందో అది మగ్గిపోతుంది. అలాగే ఇక్కడ వాటర్ కూడా వదిలి చూసారా, మనం అసలు వాటర్ వాడలేదు ఇందాక నుంచి కూడా, స్టార్టింగ్ నుంచి కూడా కొద్దిగా కూడా వాటర్ వేయలేదు దీంట్లో. ఈ మూమెంట్లో మన తెలగపిండి ఏదైతే ఉందో అది వేసుకుంటానండి. దీంట్లో వాటర్ వేసి పెట్టాను నేను. ఇలాగా దీంట్లో తెలగపిండి వేసేసుకుంటే అండి, తెలగపిండి ముందు అవకాశం ఉంటే కడిగేసుకోండి, కాస్త మట్టి ఉంటుంది దాంట్లో. ఇది కడిగేసిందేనండి. ఈ తెలగపిండి కొన్ని చోట్ల బాగుంటుంది, ఒక్కొక్క చోట కాస్త మట్టి ఉండడానికి అవకాశం ఉంది కాబట్టి వాటర్లో వీలైనంత వరకు కడిగేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి తెలగపిండి వేసేసాను. కాస్త ఇదిగోండి వాటర్. ఇదిగోండి తెలగపిండి వేసేసుకున్నాం కదా మనము. ఇక్కడ నుంచి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఈ వంట చేద్దాము. చేస్తే అప్పుడు మీకు తెలగపిండి డ్రై అయిపోతుంది. అది ఎలాగ ఏంటి అనేది కూడా చూపిస్తాను మీకు. అలాగే కింద అంటుకునే ప్రమాదం కూడా ఉంది కాబట్టి మధ్య మధ్యలో చూసుకుంటూ కదుపుకుంటూ చేసుకుంటే చాలా టేస్టీ ఐటమ్ అండి ఇది. అలాగే తెలగపిండి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. గానుగ నూనె వాడతారు కదా, ఆ గానుగ నూనె నుంచి వచ్చిన పదార్థం ఇది తెలగపిండి. ఇది మ్యాక్సిమం తెలిసే ఉంటుంది అందరికీ, తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. ఎందుకంటే ఈ కర్రీ వీలైనంత వరకు చాలామంది రేర్గా చేసుకుంటారు. మన కంటిన్యూగా రెగ్యులర్గా చేసుకునే కర్రీస్లో లా ఉన్న కర్రీ కాదు ఇది. అప్పుడప్పుడు చేసుకుంటారు కాబట్టి ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఈ ఒక పాలకూరనే కాదు, మెంతికూర, అలాగే మన అది ఉంటుంది కదా తోటకూర, అలాంటివి కూడా వేసి చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఫ్లేమ్ వచ్చేసి మీడియం పై ఉంది. ఒక్క 7 to 8 minutes తర్వాత నేను కలుస్తాను.
ఎందుకంటే ఒక 7 మినిట్స్ అయింది సుమారు. ఈసారి ఇప్పుడు నేను మన తెలగపిండి ఏదైతే ఉందో చూసారో డ్రై అయిపోయింది. ఇందాక పిండి పిండిలాగా ఉంది కదా నేను వేసినప్పుడు. ఇప్పుడు వాటర్ ఏదైతే ఉందో దాంట్లో వాటరు ఇంకిపోయింది. ఇంకిపోయి ఈ తెలగపిండి ఏదైతే ఉందో ఈ విధంగా తయారైంది చూసారా. ఈ మూమెంట్లో నేను దీంట్లో ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నాను చూడండి. చూడండి, కొత్తిమీర వేసాను. చూడండి, కొత్తిమీర వేసాను. చాలా సూపర్ టేస్ట్ అండి ఈ కర్రీ. తెలగపిండి చాలా ఇష్టంగా తింటారు మన పాత వాళ్ళు, మన ముందు జనరేషన్ ఎవరైతే ఉన్నారో చాలా ఇష్టంగా తినే కర్రీ అండి తెలగపిండి కర్రీ. చూడండి, ఫైనల్గా దింపేసి ముందు కాస్త గరం మసాలా వేస్తున్నాను చూడండి. ఎక్కువ వేయలేదు, జస్ట్ కొద్దిగా వేసాను వాసన గురించి. చూడండి, మన పాలకూర, పచ్చిరేలు, తెలగపిండితోటి మన ఈ కర్రీ అండి. చూడండి, తెలగపిండి మన పచ్చిరేలు పాలకూర కర్రీ ఏదైతే ఉందో తెలగపిండి వేసి వండింది మన కర్రీ ఏదైతే ఉందో రెడీ అయ్యింది. ఇలాంటి కొత్త కొత్త కర్రీస్ మీ దాకా చేరాలంటే ఎప్పుడు నేను మీకు చెప్పే మాటే, నా ఛానల్ ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు చూస్తున్న కొత్త వాళ్ళు ఎవరున్నారో కాస్త సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ దాకా నా వీడియోస్ వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయడం వల్ల కూడా వేరే వాళ్ళకు వెళ్ళి వీడియోస్ ఏదైతే ఉందో కాస్త ఎక్కువ మంది చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే గంట బటన్ నొక్కుకుంటే నా వీడియోస్ నోటిఫికేషన్స్ రూపంలో మీ దాకా వచ్చి చేరుతూ ఉంటాయి. కనుక ఇలాంటి కొత్త కొత్త కాంబినేషన్స్, కొత్త కొత్త వీడియోస్ చూడడానికి నా ఛానల్ని ఎప్పుడూ వాచ్ చేస్తూనే ఉండండి. ఇలాంటి కొత్త వీడియోలతో మళ్ళీ ఇంకొక వీడియోలో నేను మీ ముందుకు వస్తాను.